హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. మన జీవితంలో అతి ముఖ్యమైనది యోగ్యత. ఆ యోగ్యతను మనం ఒక్కసారి సంపాదించుకున్నామంటే ఇక మన జీవితంలో తిరుగుండదు. నిజమండి, కోట్లు ఇచ్చినా కొనలేని ఆస్తి ఆ ఒక్కటే. బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న సందేశం ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా తప్పకుండా ఈ కథను వినాల్సిందే. బాబాగారి ఆంతర్యం ఏంటో పూర్తిగా విని తెలుసుకోండి. రుద్రవరం అనే గ్రామంలో గిరివర్మ ఒక భూస్వామి ఉండేవాడు. అతనికి ఒకగానొక కూతురు, పేరు ఇందుమతి. ఆమెను చిన్నప్పటి నుండి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఇక ఆమెకు యుక్త వయసు రాగానే ఆమెను పెళ్లి చేసుకుంటాను అంటూ చుట్టుప్రక్కల గ్రామాల నుండి అనేక మంది సంబంధాలు తీసుకొని రావడం మొదలు పెడతారు. అలా ఒకరోజు సంబంధం తీసుకొచ్చిన పెళ్ళిళ్ళ పంతులు మరి కొంతమంది అక్కడ ఉండగా గిరివర్మ ఇలా అంటాడు, అయ్యా, ఇంతవరకు మీరంతా వచ్చినందుకు కృతజ్ఞతలు. అయితే నాకున్నది ఒకటే ఒక కూతురు. కాబోయే అల్లుడు తెలివైనవాడు, ఎంతో కష్టపడి పనిచేసి సుఖపడే గుణం కలవాడే అయి ఉండాలనేది నా కోరిక అని అంటాడు గిరివర్మ. ఇక ఆ పెళ్ళిళ్ళ పంతులయ్య ఇలా అంటాడు, అయ్యా, ఈ రోజుల్లో పిల్లలు ఇవ్వడానికి పిల్లవాడికి ఎంత ఆస్తి ఉందని చూస్తున్నారు. ఇంతవరకు తీసుకొచ్చిన పెళ్లి సంబంధాలన్నీ కూడా పెద్ద పెద్ద ఆస్తి పరులవే. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి ఉన్నవాళ్ళు. అలాంటి వారికి కష్టపడి పనిచేసే అవకాశం ఏముంటుంది చెప్పండి. ప్రతి ఆడపిల్ల తండ్రి ఇక్కడే పొరపాటు పడుతున్నారు. అల్లుడికి ఎంత ఆస్తి ఉంది అన్నది చూస్తున్నారే కానీ అతను ఏమీ లేనప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు తన తెలివితేటలతో ఎంత సంపాదించగలడో చూడటం లేదు అని గిరివర్మ అంటాడు. ఏమిటోనండి మీరు మాట్లాడేది, అస్సలు నాకు ఏమీ అర్థం కావటం లేదు అని పెళ్ళిళ్ళ పంతులు అంటూ ఉంటాడు. సరే అయితే ఇప్పుడు వివరంగా చెప్తాను వినండి అని అంటాడు గిరివర్మ. అసలు అల్లుడికి ఆస్తిపాస్తులు ఉండి లాభం లేదు. ఎందుకంటే ఎంత ఆస్తి ఉన్నా అసలు అలా కష్టపడకుండా ఊరికే కూర్చొని తింటే ఎవరి ఆస్తి అయినా సరే ఎంతకాలం ఉంటుంది చెప్పండి. మీరన్నది నిజమే. అయితే ఇప్పుడు మీ అందరినీ ఏం చేయమంటారు? అది కూడా మీరే సెలవివ్వండి అంటాడు పెళ్ళిళ్ళ పంతులు. అప్పుడు గిరివర్మ ఇలా అంటాడు, మరేమీ లేదు, ఎవరైతే నా కూతుర్ని తమ కోడలిగా చేసుకుందామని వచ్చారో వారందరూ కూడా ముందుగా మీ కొడుకులను నా దగ్గరికి పంపండి. వారికి ఒక చిన్న పరీక్ష పెడతాను. అందులో నెగ్గిన వారికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను. ఇందులో మీకు ఎటువంటి అభ్యంతరం ఉన్నా మీరు ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని మొహమాటం పడకుండా తాను ఏమనుకుంటున్నాడో వారికి వివరంగా చెప్తాడు గిరివర్మ. దాంతో అక్కడికి వచ్చిన పెళ్లి కొడుకుల తల్లిదండ్రులు ఏదో ఆలోచించుకొని మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది జరిగినప్పుడు వారిలో ఒకడు ఇలా అంటాడు, అయ్యా, నా పేరు శివయ్య, వీళ్ళిద్దరూ శంకరయ్య, సాంబయ్య, పెళ్ళిళ్ళ పంతులు మమ్మల్ని ఇక్కడికి పంపించారు అని వాళ్ళు చెప్పగానే తాను కోరుకున్నట్టు తమ అదృష్టం పరీక్షించుకొని తనకు అల్లుడిగా మారడానికి వచ్చిన యువకులు వీరేనని తెలుసుకున్న గిరివర్మ ఇలా అంటాడు, ఓ మీరేనా ఆ పంతులు పంపించిన యువకులు? మీరంతా నేను పెట్టబోయే పరీక్షకు మీ తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకొని వచ్చారా? అయితే ఆ పంతులు గారు మీకు అన్నీ చెప్పే ఉంటారే? అన్నీ చెప్పారండి. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంటే మీరు పెట్టిన పరీక్షలో నెగ్గి మా తెలివితేటలు మేము నిరూపించుకోవాలని చెప్పారు. మంచిది, అసలు నేను పెట్టే పరీక్షకు ఎవరూ రారు అనుకున్నాను, కానీ మీరు వచ్చారు. సరే, అయితే మీరు ముగ్గురి చేతులలో చిల్లి గవ్వ లేకుండా ఎక్కడికైనా పోయి నెల రోజుల్లో మీ కష్టంతో ఒక 100 రూపాయలు సంపాదించుకొని రండి. ఆ తర్వాత మీలో ఎవరికి నా కుమార్తెని ఇవ్వాలో నేను నిర్ణయిస్తాను అని అంటాడు గిరివర్మ. దానికి ఆ ముగ్గురు ఆ యువకులు అంగీకరించి అతను చెప్పినట్టుగానే చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా వెంటనే ఒక్కొక్కరు చెరో దిక్కుకు బయలుదేరుతారు. వారిలో శివయ్య అనేవాడు తూర్పుగా ప్రయాణమై ఒక చిట్టడవి గుండా పోతూ ఉండగా కాలి పాట ప్రక్కన పిల్లలెవరో పారేసుకున్న ఒక చిన్న కోయ దేవత బొమ్మ కనబడుతుంది. దానిని చూసి తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటిది, ఏదో దేవత బొమ్మలాగా ఉందే. అది ఏదో ఉపాయం తట్టిన వాడిలాగా ఇలా అంటాడు, ఇక ఈ కుయ్య బొమ్మ నన్ను కాపాడుతుంది, అలాగే నేను ఈ పోటీలో గెలుపొందే విధానంగా చేస్తుంది. నేను ఈ కొయ్య బొమ్మను ఇంకా నిజమైన దేవతగా మార్చేస్తాను అనుకొని వెంటనే తాను ఒక బైరాగిలాగా వేషం వేసుకొని ఆ కోయ బొమ్మతో పాటు అడవి దగ్గరలో ఉన్న ఒక గ్రామం చేరుకొని ఆ బొమ్మకు ఇంత కుంకుమ పసుపు పూసి దాని ముందు పెట్టుకొని అక్కడే ఉన్న చెరువు ప్రక్కన ఉన్న రావి చెట్టు క్రింద కూర్చొని ఏదో మంత్రాలు చదవడం మొదలు పెడతాడు. అది చూసి ఆ చెరువుకు వచ్చి పోయే జనంలో కొంతమంది అతని గురించి ఇలా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అదిగదిగో ఆ స్వామి వారిని చూసారా? అతను కాశీ నుండి వచ్చారంట. పదండి ఆయనను దగ్గరికి వెళ్దాము. ఆయన దగ్గర కొన్ని మహిమలు ఉన్నాయంట. అతని దగ్గర ఏం కోరుకున్నా కూడా మన కోరికలు ఇట్టే నెరవేరిపోతాయంట అని వాళ్ళతో పాటు చాలామంది అతన్ని దర్శించుకోవడానికి శివయ్య వద్దకు వచ్చి తమ కోరికలు నెరవేర్చాలని అతన్ని వేడుకుంటూ ఉంటారు. అప్పుడు శివయ్య వారందరికీ తన వద్ద ఉన్న విగ్రహాన్ని చూపించి, ఇలా అంటాడు, తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంతకంటే ముందు ఇదిగో ఈ విగ్రహం చూసారా? ఇది కాశీలో గంగా నదిలో గురువుగారికి దొరికిన విగ్రహం గంగామాత. ఆయన ఆజ్ఞ ప్రకారం దీనిని ఈ చెరువు గట్టు మీద ప్రతిష్ఠ చేయడానికి నేను వచ్చాను. దీనికి భక్తితో పూజా పునస్కారాలు చేస్తే తగిన సమయంలో వర్షాలు కురిసి ఈ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా మారుతుంది. అలాగే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి అని వారితో అంటాడు శివయ్య. దాంతో అతడు చెప్పిన దానికి అరటిపళ్ళు, కొబ్బరికాయలు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కొందరు భక్తులు కలిసి చిన్న ఉండి ఒకటి తయారు చేసి అందులో చిల్లర డబ్బులు కూడా వేసేవారు. మరికొందరు ఒక దీపం, దానికి అవసరమైన నూనె ఇచ్చి వెళ్ళేవారు. వారం రోజుల తర్వాత శివయ్య తెచ్చిన ఆ కొయ్య బొమ్మ నిజంగానే గంగామాతగా ప్రసిద్ధి పొందుతుంది. అప్పుడు శివయ్య పనివారితో ఇలా అంటాడు, భక్తులారా, మీరు ఇచ్చే కానుకలతో ఈ ఉండి నిండా సాగింది. ఇక నేను త్వరలోనే మీరు చేసిన సహాయంతో ఇక్కడ గంగామాత గుడి కట్టిస్తాను. కాబట్టి మరింత ఎక్కువగా కానుకలు సమర్పించాలని భక్తుల్ని కోరుకుంటున్నాను అని వారితో చెప్తాడు. ఇక శివయ్య ప్రతిరోజు రాత్రి ఆ ఉండిలో ఉన్న డబ్బును లెక్కపెట్టి దాన్ని వేరే చోట దాచిపెట్టేవాడు. ఇంతలో అతడి వద్ద శిష్యుడిగా చేరిన ఇద్దరు యువకులతో ఇలా అంటాడు, శిష్యులారా, నిన్ననే నాకు హిమాలయాలలో ఉన్న మా గురువు గారి దగ్గర నుండి పిలుపు వచ్చింది. వెంటనే నేను బయలుదేరి వెళ్ళాలి. కాబట్టి ఇక నుండి ఈ అమ్మవారిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత అంతా కూడా మీదే. ఈ ఉండిలో వచ్చే ఆయా ఆదాయాన్ని కనిపెట్టుకొని ఉండి కొత్త గుడికి కావలసిన ఆదాయం సమకూరగానే మీరే దగ్గరుండి ఈ ఇంటి నిర్మాణ బాధ్యతలు చూసుకోండి అని తన శిష్యులకు చెప్పి అలా మరికొద్ది రోజుల పాటు అక్కడే ఉండి ఉండిలో పడే భక్తుల కానుకలను తన శిష్యుల పరం చేస్తూ గంగా మాత గుడి కట్టించే బాధ్యత వారికి అప్పచెప్పి గిరివర్మ విధించిన గడువు తాను దాచిన ఉండిలో తనకు కావలసిన 100 రూపాయలు మాత్రం తీసుకొని గిరివర్మ దగ్గరకు బయలుదేరుతాడు శివయ్య. ఇది ఇలా ఉండగా మరొక వైపు పడమర వైపు వెళ్ళిన రెండవ యువకుడు శంకరయ్య ఆ గడువును 100 రూపాయలు సంపాదించే మాట అటు ఉంచి ఏ పూటకు ఆ పూట ఆకలి తీర్చుకోవడానికే పెద్ద సమస్య అయ్యి తన మనసును ఇలా అనుకుంటాడు, ఏంటి నాకు ఈ దుస్థితి? మా ఇంట్లో రాజభోగాలను అనుభవించే నేను ఈరోజు పెళ్లి కోసం ఆకలితో అలమటిస్తున్నాను. అలా అని ఎవరి దగ్గరికి అయినా వెళ్ళి అన్నం పెట్టమని అడిగితే నా ఆత్మాభిమానం నాకు అడ్డొస్తుంది. పోనీ ఎవరినైనా మోసం చేద్దామా అంటే, సంపాదిద్దామా అంటే అంత ధైర్యం కూడా నాలో లేదు.
కానీ ఈరోజు నేను ఏదో ఒకటి చేసి నా ఆకలి తీర్చుకోకపోతే నేను బ్రతకడం కష్టం అని బాధపడుతూ ఉండగా ఆ దగ్గరలో చేతిలో తినుబండారాలతో ఆడుకుంటున్న ఇద్దరు చిన్నపిల్లలు కనపడడంతో ఆకలికి తట్టుకోలేని శంకరయ్య వారి వద్దకు వెళ్ళి వారి చేతిలో నుంచి ఆ తినుబండారాలు లాక్కొని కడుపు నింపుకుంటారు. తన ఆకలి తీరిన తర్వాత తన మనసులో ఇలా అనుకుంటాడు. ఈ బ్రతుకు బతకడం కన్నా ఈ పోటీ నుండి తప్పుకొని మా ఇంటికి వెళ్ళిపోవడమే మంచిది. పెళ్లి కోసం ఈ సంబంధం కాకపోతే మరొక సంబంధం వస్తుంది. కానీ ఇలా బ్రతకడం నా వల్ల కాదు అని శంకరయ్యని ఇలా నిరాశతో ఇంటికి తిరిగి పోదామని అనుకున్న దశలో ఆ రోజు రాత్రి అతడు ఒక వీధి వెంట నడుస్తూ ఉండగా ఎవరో ఒక వ్యక్తి వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అతడి మీద ఒక మూట పడేసి పరిగెత్తుతూ ఉంటాడు. అంతలో వెనక నుంచి ఎవరో దొంగ దొంగ పట్టుకోండి పట్టుకొని పారిపోతున్నాడు అని కేకలు వినిపించడంతో శంకరయ్య అక్కడ పరిస్థితి గ్రహించి ఆ పారిపోయే వాడిని తరిమి పెట్టుకుంటాడు. అందులో కొందరు మనుషులు అక్కడికి వచ్చి శంకరయ్యతో ఇలా అంటారు. అమ్మయ్య, మొత్తానికి పట్టుకున్నారన్నమాట, చాలా మంచి పని చేశారండి. ఇతను పెద్ద గజ దొంగ అండి. మా ఊర్లో జమీందారు గారి ఇంట్లో నగా నట్ర దోచుకొని పారిపోతూ ఉంటే మేము ఇతన్ని వెంబడిస్తూ వచ్చాము. చాలా దూరం నుండి ఇతన్ని మేము తరుముతూ వచ్చాము. కానీ మాకు దొరకలేదు. మీరు కూడా మాతో రండి, మా జమీందారు గారితో చెప్పి మీకేమైనా కానుకలు ఇప్పిస్తాము అని ఆ నౌకర్లు అనడంతో వారితో బయలుదేరి జమీందారింటికి వెళ్తాడు శంకరయ్య. అక్కడ జరిగిన సంగతి అంతా తెలుసుకొని జమీందారు శంకరయ్యతో ఇలా అంటాడు. చాలా సంతోషం, నీ వలన మా పోయిన ఆస్తి మొత్తం దొరకడమే కాకుండా నువ్వు ఈ దొంగను కూడా అతి సాహసంతో పట్టుకున్నందుకు ఇదిగో ఈ చిరు కానుకను సాహసానికి బహుమతిగా స్వీకరించు అని కొంత డబ్బును శంకరయ్యకి బహుమతిగా ఇస్తాడు. దాంతో అతను ఆ డబ్బును తీసుకొని ఆ పోటీలో తాను గెలవకబోతున్నాను అని తెలుసుకొని సంతోషంగా గిరివర్మ వద్దకు తిరిగి మళ్ళీ ఆ తిరిగి ప్రయాణం మొదలు పెడతాడు. ఉత్తర దిక్కెళ్ళిన మూడో సాంబయ్య మధ్యాహ్నం వేళకు గ్రామం చేరి అక్కడ ఒక ఇంటికి పోయి ఆ వ్యక్తితో ఇలా అంటాడు. అయ్యా, చాలా దూరం నుండి ప్రయాణం చేసి వస్తున్నాను. నాకు చాలా ఆకలిగా ఉంది. ఇంత తిండి ఉంటే పెట్టండి. మీ పొలం పను, తోట పను ఏదో ఒక సరే ఏదైనా పని చేస్తాను. నేను నీకు భోజనం పెడతాను. నువ్వు పని చేసేందుకు నేను చిల్లి గవ్వ కూడా ఇవ్వను. నీకు అలా ఇష్టమైతేనే చెప్పు. అలాగేనయ్యా, నాకు సంపాదన కంటే ఆకలి తీర్చుకోవడం చాలా ముఖ్యం. అలాంటిది మీరు నా ఆకలి తీరిస్తే మీరు ఏ పని చెప్పినా నేను చేస్తాను అని అంటాడు సాంబయ్య. దాంతో ఆ ఇంటి యజమాని అతడికి భోజనం పెట్టించి ఆ సాయంత్రం తనతో పాటు పొలానికి తీసుకెళ్తాడు. ఇంకా సాంబయ్య ఒళ్ళొంచి కష్టపడి పనిచేసేవాడు కావడంతో అతను ఏం చెప్పినా కాదనకుండా బాగా కష్టపడి పనిచేశాడు. దాంతో ఆ రాత్రి కూడా ఆ ఇంటనే అతడికి భోజనం దొరుకుతుంది. అలా మరుసటి రోజు కూడా గడుస్తుంది. దాంతో సాంబయ్య తన మనసులను ఇలా అనుకుంటాడు.
కష్టపడి పనిచేస్తే డబ్బులు సంపాదించవచ్చు అని అంటారే, కానీ ఇక్కడ నేను ఎంత కష్టపడినా నా ఆకలి తీరుతుందే కానీ నాకు నయా పైసా రావటం లేదు. ఎప్పుడు ఇంట్లో ఉన్నంతకాలం నాకు ఎన్నడూ ఏ ఆకలి బాధ తెలియదు. నేడు ఒక్క పూట కూడా ముద్ద కోసం ఇంత కష్టపడాల్సి వస్తుంది. లేదు లేదు, నేను ఈ పోటీలో గెలవాలి అంటే తప్పకుండా 100 రూపాయలు సంపాదించాల్సిందే అని అనుకుని మరుసటి రోజు తెల్లవారుతోనే అతడు అక్కడి నుండి బయలుదేరి మరొక గ్రామానికి వెళ్తాడు. అక్కడ అతడికి ఒక చెట్టు కింద నలుగురు ఐదుగురు మనుషులు గొడవ పడటం కనిపిస్తుంది. సాంబయ్య వాళ్ళ దగ్గరికి పోయి ఇలా అడుగుతాడు, మీకు అభ్యంతరం లేకపోతే మీ తగువుకు కారణమేంటో నేను తెలుసుకోవచ్చా? మరేమీ లేదు బాబు, నా పేరు సూరి. నేను శుభకార్యాలకు వంటలు చేస్తూ ఉంటాను. వీళ్ళంతా నా సహాయకులు. అంటే నేడు వెళ్ళాల్సిన పనికి నాకు సహాయానికి హఠాత్తుగా రావను అని చెప్పడంతో కొంతమంది నీకు 100 నాకు సహాయపడడానికి అంతమంది మనుషులు లేరు. అందుకే ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేక ఇలా గొడవ పడుతున్నామండి. నాకింది హడావిడికి కారణం ఏంటో చెప్తాడు సూరి. దాంతో సాంబయ్యకు ఒక ఆలోచన వచ్చి అతడితో ఇలా అంటాడు, ఇలా నా వంటకు రాత్రి తెలియకపోయినా పిండి నిబ్బరం నీలం ఇలాంటి పనులు ఇంకా సహాయపడగలను. కాబట్టి మీరు నన్ను పనిలో పెట్టుకుంటే అది నాకు మీకు ఇద్దరికీ ఉపయోగపడుతుంది. సరే అయితే ఇప్పటికి ఇప్పుడు వంటవాడిని తీసుకురాలేను కదా, అక్కడ ఒక యజమానికి మాట ఇచ్చాను కాబట్టి నువ్వు మాతో పాటు రా అని అతడు ఈ చిన్న పనిలోనైనా పనికొస్తాడని సాంబయ్యని తన వెంట పెట్టుకుని వెళ్తాడు. తనతో పని చేయించుకొని అతని చేతిలో 100 రూపాయలు పెడతాడు సూరి. అలా పెట్టగానే ఇక ఆ డబ్బుతో సాంబయ్య గిరివర్మ ఇంటికి బయలుదేరతాడు. అలా ముగ్గురు యువకులు గిరివర్మ ఇంటికి వచ్చి అతడి చేతిలో 100 రూపాయలు పెడతాడు. అది చూసి గిరివర్మ ఇలా అంటాడు, మీరందరూ తిరిగి రావడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. అయితే అసలు మీరు ఈ డబ్బులు ఎలా సంపాదించారో కాస్త వివరంగా చెప్పండి అని అడగడంతో ముందుగా శివయ్య ఇలా అంటాడు, నేను చాలా తెలివిగా మనుషుల్లో మూడు విశ్వాసాలను ఆసరాగా తీసుకొని ఒక కపట నాటకం ఆడి ఈ 100 రూపాయలు సంపాదించాను అంటూ శివయ్య దారిలో తనకు పోయే బొమ్మ గురించి, ఆ తర్వాత ఆయన చేసిన పనుల గురించి గిరివర్మకు చెప్తాడు. అంతా విన్న గిరివర్మ రెండో యువకుడు శంకరుడు ఇలా అంటాడు, ఇక చెప్పయ్యా, నువ్వెలా సంపాదించావు? నేను ఒక అదృష్ట జాతకుణ్ణి, నేను పెద్దగా ఏమీ కష్టపడలేదు అంటూ తాను ఒక దొంగని పట్టుకోవడం, ఆ ఊర్లో జమీందారు దానికి మెచ్చి తనకి 100 రూపాయలు ఇవ్వటం అన్నీ వివరంగా చెప్తాడు. అప్పుడు గిరివర్మ సాంబయ్యని చూసి ఇలా అడుగుతాడు, ఇక నీ సంగతి ఏమిటయ్యా సాంబయ్య, నువ్వెలా సంపాదించావు అని అడుగుతాడు.
ఈ డబ్బు నేను ఏ మోసాలు అదృష్టం వల్ల కాకుండా కష్టపడి పనిచేసి 100 రూపాయల కోసం సంపాదించాను అంటూ సాంబయ్య తాను చేసిన కూలి గురించి గిరివర్మ దగ్గర చెప్తాడు. ముగ్గురి మాటలు విన్నాక గిరివర్మ ఇలా అంటాడు, సరే ఇప్పుడు నా నిర్ణయం చెప్తాను వినండి. ఈ శివయ్య తెలివితేటలు గలవాడే, వీడిని మోసపూరితంగా కాదు ఉపయోగించ అతడికి ఇక కేవలం అదృష్టాన్ని మాత్రమే నమ్ముకుని కూర్చొని మనిషి. ఇకపోతే సాంబయ్య కష్టించి పని చేయమని ఫలితాన్ని ఆశించే స్వభావం కలవాడు. కాబట్టి నా కూతుర్ని ఈ సాంబయ్యకిచ్చి వివాహం చేస్తాను, ఇక మీరిద్దరు వెళ్ళవచ్చు అని చెప్పడంతో మోసపూరితంగా సంపాదించిన ఆ శివయ్య, అదృష్టంతో సంపాదించిన శంకరయ్య అక్కడి నుండి పని తిరిగిపోతారు. కష్టపడి ఆ డబ్బు సంపాదించిన సాంబయ్యకి తన కుమార్తెనిచ్చి వివాహం చేసి తన ఇంటికి సరైన నీతో తెచ్చుకుంటాడు గిరివర్మ. దీన్ని బట్టి ఏం చేస్తారు పాపడాలు మనకి ఏం చెప్పబోతున్నారు అంటే, ప్రతి మనిషికి కూడా యోగ్యత అనేది చాలా అవసరం. ఒక్కసారి యోగ్యతను కోల్పోతే ఏం కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని నమ్మలేరు. కాబట్టి ముందు యోగ్యతను సంపాదించాలి. కోట్లు ఇచ్చినా కూడా కొనలేని ఆస్తి ఇదే. ఈ ఒక్కటి నీ జీవితంలో సరైనది కాదా అని మనసులో ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్న వేసుకో తల్లి. నీ జీవితం ఎలా ఉంది, నీ యోగ్యత ఎలా రాసిపెట్టింది అనేది నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. సంతోషంగా కావాలని పంపించలేదు, అందుకని నీ కర్మఫలం అనుసారంగా నడుస్తాయి. కాబట్టి ముందు యోగ్యతను సంపాదించడానికి ప్రయత్నం చెయ్యి. ఆ యోగ్యత నీకు ఆ భగవంతాన్ని పెట్టే పరీక్ష. అందులో నువ్వు నెగ్గగలిగితే నీ జీవితం అంతా కూడా సంతోషాలమయమవుతుంది. తల్లి, ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బాబాగారు ఈరోజు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి వెంటనే శ్రద్ధా సబూరని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి. ఇంకొకసారి మంచి గురు పాఠం నేర్పించావు అని అంతవరకు సెలవు అని సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సాయినాథర్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధా సబూరి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. కాబట్టి కొంచెం ఓపికతో, శ్రద్ధతో, సహనంగా ఉన్నట్లయితే అంత మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. ఓం సాయిరామ్.